బాహుబలి 2 గానీ, పుష్ప 2 గానీ, కలికి 2 గానీ మొత్తం ఎగిరిపోవాలా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. మొత్తం ఎగిరిపోతా దేవర.
రికార్డ్ మొత్తం దాని బదలైపోతున్నారా?
అబ్బబ్బబ్బా, ఈ షాట్ కాదన్నది, షాట్ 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 అది.
కాల్బెట్టి ఇట్లా చూస్తాడు అసలు. అది అయితే అసలు అది ఇన్స్టెంట్ గూస్ బంప్స్ ఆ షాట్ అయితే అసలు వేరే లెవెల్. మొత్తానికి ఎలా అంటే నేను నిన్ను ఏలుతున్నారా అన్నట్టు చూసిండు, ఒకటే లుక్ ఇచ్చిండు అన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది ఆ షాట్ అయితే అసలు.
ఇన్ని రోజుల్లో రాయలసీమలో ఫైట్లు చూసారు కదా, ఈసారి హాలీవుడ్ ఫైట్లు చూస్తారు అనుకోవచ్చా?
ఈ రాయలసీమ వాళ్ళకి నరికి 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 అన్నకు కూడా బోరు కొట్టినట్టుంది. ఈసారి కాల్పులు అంటే ఏందో, వార్ అంటే ఏందో రాయలసీమలో రుచి చూపిస్తాడు అన్న. రాయలసీమలో కూడా డామినేట్ చేసి పడదొప్పుతాడు ఈసారి.
హృతిక్ రోషన్ ఎందుకు పనికిరాడా?
ఎవడన్నా హృతిక్ రోషన్ అసలు అన్న ముందు ఏమన్నా ఎవరికుంటే స్టామినా వాళ్ళది, కానీ అన్న యాక్టింగ్ ముందు అన్న లుక్స్ ముందు అయితే వేరే అన్న అసలు నెక్స్ట్ లెవెల్ డామినేట్ చేసేసిండు అన్న.
war 2 hit 2000 కోట్లు పక్క.
అంతేనా? కానీ
హృతిక్ రోషన్ ఎవరి కోసం కాదని ఎన్టీఆర్
కూలీలో చాలా మంది స్టార్స్ ఉన్నారు కదా, రజనీకాంత్ గారు ఇలా మొత్తం నాగార్జున గారు,
రజనీకాంత్ ఎవరున్నా మా సమ్మ ఒకటి జాతర లోడింగ్ బ్రో. కాలర్ ఎగరేసుకునే సీన్ పక్కా వచ్చింది. 2000 కోట్లు ఫిక్స్. కాలర్ ఎగరేసుకుంటాడు బ్రో.
సిక్స్ ప్యాక్ గురించి
సిక్స్ ప్యాక్ గురించి అరవింద్ సమేత తర్వాత ఇదే బ్రో ఫస్ట్ టైం మళ్ళీ చూపిస్తాం. దాని ద్వారా సినిమా అయితే సూపర్ హిట్ అవుతుంది.
కాదు ఎన్టీఆర్ గారు అంటే చాలా,
నెగిటివ్ ఏం లేదు బ్రో, మొత్తం హృతిక్ రోషన్ డామినేట్ అంటారు కానీ ఎన్టీఆర్ అమ్మ మొగుళ్ళ చేయాడు బ్రో ఈ ట్రైలర్.
సో ఎన్టీఆర్ గారు చాలా కష్టపడుతున్నారు కదా సినిమాల పరంగా, బాడీ పరంగా. అంటే ఈ మధ్య కొంచెం ట్రోల్స్ వస్తున్నాయి, ఫేస్ కొంచెం చేంజ్ అయిందని.
ఆహా, అవన్నీ ఫేక్ ఫేక్ ఎన్ని ఉన్నా కానీ మా ఎన్టీఆర్ అన్న దేవుడు bro. Super bro, hit cinema అయితే హిట్ అవుతుంది ఫిక్స్.
చాలా బాగుంది ట్రైలర్. ఎన్టీఆర్ అయితే ఎక్సలెంట్, చాలా బాగున్నాడు ఎన్టీఆర్.
కాదు, హృతిక్ రోషన్ తో కాంబినేషన్ ఎలా అనిపించింది?
చూడాలి, చాలా బాగుంది. అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్సలెంట్ గా ఉన్నారు ఎన్టీఆర్ అయితే. సిక్స్ ప్యాక్
సో గ్రీక్ గాడ్ కి చుక్కలు చూపించబోతున్నాడు అనుకోవచ్చా?
డామినేట్ చేస్తారు, పక్కా డామినేట్ అవుతారు.
కానీ సేమ్ టైం కూలీ వస్తుంది కదా మరి, అంటే చాలా మంది స్టార్స్ ఉన్నారు దాంట్లో.
లేదు లేదు లేదు, ఆయన వాట్ వే చూస్తారు. సిక్స్ ప్యాక్ ఎక్సలెంట్, ఎక్సలెంట్ గా ఉంది. Thank you.
Aravinda Sametha తర్వాత సిక్స్ ప్యాక్ ఇదే కదా.
అవునవును, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా చూపించాడు అయాన్ ముఖర్జీ అయితే. సరే, చాలా బాగుంది అన్న, చాలా బాగుంది ట్రైలర్ అయితే ఎక్సలెంట్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టీజర్ కన్నా చాలా బాగుంది ట్రైలర్.
సో రికార్డ్స్ అన్ని ఇంకా war 2 కిందేనా?
ఇంకా బద్దలు అవుతాయి. war 2 ఇంకా కూలీ లేదు, ఎట్లేదు, war 2.
ఇండస్ట్రీ కాల జై ట్రైలర్ ఎలా ఉందో మా నమ్మ war2 movie industry కొట్టేస్తుందన్న.
కానీ కూలీ వస్తుంది కదా సేమ్ టైం.
అన్నా అన్నా 2 రికార్డ్ కొట్టదా వెళ్ళిపోతుంది అన్న.
కూలీ.
war 2 100 హిట్ కొట్టేస్తుంది, సూపర్ హిట్ కొట్టేస్తారు.
ఎన్టీఆర్ జై జై ఎన్టీఆర్. war 2 మించింది ఇంకేముంటది, ఇంకా కూలీ లేదు ఏమీ లేదు, ఇంకా ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్! సూపర్ సూపర్, పిచ్చి పిచ్చి ఉంది, చాలా ఆట ఉంది సార్.
చాలా బాగుంది. డైలాగ్స్ అయితే చాలా బాగుంది. ఈ సౌండ్ ఇంకేం అర్థం అవ్వట్లేదు, వాళ్ళకి క్లారిటీ చూసుకోవాలి అంతే. ఎన్టీఆర్ గారికి గూస్ బంప్స్. జై ఎన్టీఆర్.